హాయ్ అండి, welcome back to my YouTube channel Mudha Mandaram. ఎలా ఉన్నారు అందరూని? అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే అండి, నేను చామంతి ప్లాంట్స్ తెప్పించాను కదండి ctg group నుంచి, అలాగే ఆన్లైన్లోని. వాటికి నీమ్ ఆయిల్ ఎట్లా స్ప్రే చేసుకోవాలి, ఎలా కలుపుకోవాలి అనేది చూపిస్తున్నాను మీకు. ప్లాంట్స్ కూడా ఎలా ఉన్నాయి, ఎలా కట్ చేయాలి, చిగుర్లు ఎలా కట్ చేయాలి, ప్లాంట్స్ కూడా చూపిస్తాను. ఇది స్ప్రే కూడా చేస్తానండి. ఫస్ట్ అయితే నీమ్ ఆయిల్ కొంచెం తీసుకున్నాను, షాంపూ యాడ్ చేసుకున్నాను నేను. దీన్ని ఎక్కువ మనం కలుపుకోవాలండి, బాగా షేక్ చేసుకోవాలి. ఇదిగో బాటిల్ వేసుకుని నేను ఇలా కలుపుకుంటున్నాను నేను. నీమ్ ఆయిల్ కొంచెమే తీసుకోండి, ఎందుకంటే చిన్న ప్లాంట్స్ కదా, మనకి ఆకుముడత అది రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు చల్లగా ఉంది కదా, దోమలు ఎక్కువ ఉంటాయండి. అందుకని మనకి ప్లాంట్స్కి నీమ్ ఆయిల్ కంపల్సరీ స్ప్రే చేసుకోవాలి. పుల్లటి పెరుగు కూడా స్ప్రే చేసుకోవాలండి. ఇంగువ ద్రావణం కూడా స్ప్రే చేసుకోవాలి. టెన్ డేస్కి ట్వంటీ డేస్కి అలా స్ప్రే చేసుకుంటూ ఉండాలి. ప్లాంట్స్ మనకి హెల్తీగా ఆరోగ్యంగా ఉండాలంటే. అవి చిన్న ప్లాంట్ కదా, ఇలా నేను ఎక్కువ తీసుకోలేదండి. నీమ్ ఆయిల్ చూసారు కదా మీరు, నేను ఎంత తీసుకున్నానో. మీకు నీమ్ ఆయిల్ అనేది లేకపోతే అండి, మనకి వేపాకు ఉంటుంది కదా, వేపాకుని ముందు రోజు ఆకులు మనం కట్ చేసుకుని మ మరగబెట్టేసుకున్న తర్వాత అది చల్లగా అయిపోయేదాకా ఒక ఒక రోజు ముందు చేసుకోండి. తర్వాత వడకట్టుకుని మీరు ఇలా స్ప్రే చేసుకున్న మళ్ళీ వాటర్ కలుపుకోవాలండి. వాటర్ కలుపుకుని స్ప్రే చేసుకున్న సరిపోతుంది. ఇదిగోండి, ఇవైతే ఆన్లైన్లో తీసుకున్న ప్లాంట్స్. వీటికి ఆల్రెడీ నేను కటింగ్ చేసేసానండి. ఈ ప్లాంట్ అనేది ఒకటి కొంచెం డల్ అయింది. అన్నిటికీ ఇలా స్ప్రే చేసేసుకోవాలండి. మళ్ళీ ఎప్పుడు స్ప్రే చేసుకోవాలంటే మనం మార్నింగ్ చేసుకోవాలి, లేకపోతే ఎండ తగ్గిపోయిన తర్వాత ఫైవ్ థర్టీకి సిక్స్కి అలా స్ప్రే చేసుకోవాలండి. నేను కట్ చేసుకున్నవి ఆ చిగుర్లు పెట్టాను చూడండి, అవిగో చూపిస్తున్నాను మీకు. ఇక్కడ కట్ చేసినవి పెడితే అవి కూడా వచ్చినాయి చూడండి. కట్ చేసినవి పెట్టిన మనకి చామంతి ప్లాంట్స్ చాలా తొందరగా వస్తుందండి. అవిగోండి కట్ చేసినవి, చిన్న చిన్నవి అన్నీ కట్ చేసినవి పెట్టానండి. ఈ ప్లాంట్స్కి అన్నీ ఇదిగోండి ఇవన్నీ కట్ చేసి పెట్టినవి ఇవన్నీ.
ఇవి సిటీజీ గ్రూప్ నుండి తీసుకున్నాయండి. ఇది ఒక్కటి డల్ అయింది ప్లాంట్, కానీ బాగానే వచ్చింది. ఇప్పుడు ఇవి నేను కట్ చేసి చూపిస్తున్నాను. ఇవి కట్ చేయలేదండి, చిగుర్లు అనేవి కట్ చేయలేదు, ఇప్పుడు కట్ చేస్తున్నాను. అది పడేయకుండా ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి వచ్చేస్తుంది. నీడకుంచాలి అలా పెట్టుకునేటప్పుడు. ఇక్కడ ఎండ బాగానే తగులుతుందండి. నేను వీడియో తీస్తా కట్ చేస్తున్నాను కదా, రాలే అంటే ఇప్పుడే కదా మనం పెట్టుకున్న ప్లాంట్స్, కొంచెం సిజర్ తోటి కట్ చేసుకుంటే బెటర్ అండి. ఇవన్నిటికి కట్ చేసి చూపిస్తాను. ఇదిగోండి పాపం అదొకటి డల్ అయింది ప్లాంట్. అన్నీ మూడిట్లో పెట్టుకున్నాను, సిటీజీ గ్రూప్ నుంచి తీసుకున్నాయి. ఒక దాంట్లో టెన్ డేస్ పెట్టేసుకున్నానండి. తర్వాత నేను చేంజ్ చేసుకుంటాను. ఇవి కొంచెం కొంచెం టెన్ డేస్ అయిన తర్వాత చేంజ్ చేసుకుంటాను ఈ ప్లాంట్స్ అనేవి. ఇవి మనం ఎక్కడికైనా వెళ్తే తెచ్చుకుంటాం కదండి, ఆ ప్లాంట్స్ అలా చూపిస్తున్నాను మీకు. ఇది చూడండి, ఇది కూడా కట్ చేసి పక్కనే పెట్టుకున్నాను నేను, స్ప్రే చేసేసానండి. ఇందులోని ఇంకొక ప్లాంట్ ఉండాలి, నేను లాస్ట్ వీడియోలో చూపించాను, చనిపోయిందండి అది. ఇందులో కూడా ఒక చామంతి ప్లాంట్ పెట్టాను, అది చనిపోయింది. కొన్ని పోతాయండి, ఎందుకంటే ఆన్లైన్లో తెప్పించుకున్నాయి అంటే చాలా రోజులు అవుతుంది పాపం, చాలా దూరం నుంచి వచ్చినాయి కదా ప్లాంట్స్ చనిపోయినాయి అవి. సిటీజీ గ్రూప్ నుంచి అయితే అవి చాలా జాగ్రత్తగా వస్తాయండి, బాగా వచ్చినాయి నాకు, హెల్తీగా కూడా ఉన్నాయి. ఇగోండి ఇవన్నీ కట్ చేసానండి ఇప్పుడు. ఇగోండి కట్ చేసినవన్నీ ఇక్కడ పెట్టాను, చూపిస్తున్నాను మీకు. కిందకి మట్టిలోకి పడిపోయిన లీవ్స్ అవి కూడా కట్ చేసేసుకున్నాను నేను. పాపం ఆ ప్లాంట్ ఒకటే ఎందుకు మరి డల్గా అయింది, చూడాలి దానికోసం ఒకసారి. ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఎలాగ నీమ్ ఆయిల్ స్ప్రే చేశాను కదా నేను, దానికి సరిపోతుందండి ఇంకా. లేకపోతే మీరు కొంచెం పసుపు అయినా కొంచెం అంటిస్తే బెటరు కట్ చేసుకున్న వెంటనే. అయితే అలోవెరా కొంచెం కలిపేసి వేసేసినా పర్లేదండి. నీమ్ ఆయిల్ కంపల్సరీ స్ప్రే చేసుకుంటూ ఉండాలి. అది ఎక్కువైతే మళ్ళీ ప్లాంట్స్ అనేవి మాడిపోతూ ఉంటాయండి, అవి చూసుకోవాలండి ఫస్ట్. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.